Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో వైస్సార్సీపీ ఆలోచన విధానాలు అనేవి ఏ విధంగా వాళ్ళకి నష్టపరుస్తున్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, మనకి ఇంతకుముందు ఆల్రెడీ తెలిసిన విషయమే, వైస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు Amaravathi ని పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా polavaram కూడా నిర్మాణం ఆపివేయడం జరిగింది. ఇక్కడ ఋషికొండలోని అక్కడ ఉన్న హరిత రిసార్ట్స్ని పూర్తిగా పగలగొట్టేసి అక్కడ ఆయన ఒక ప్యాలెస్ కట్టుకోవడం జరిగింది. అదేవిధంగా Amaravathi లోని ఒక కన్వెన్షన్ సెంటర్ని కరకట్ట మీద ఉందని చెప్పి దాన్ని కూడా కూలగొట్టడం జరిగింది. దీని వీటి వల్ల వైస్సార్సీపీ ప్రభుత్వానికి ఇగో సాటిస్ఫై అయింది తప్ప వాళ్ళకి ఏ విధమైన లాభాలు దీనివల్ల జరగలేదు. ఈరోజు Amaravathi ని నిలిపివేశారు. దాన్ని ఎందుకు నిలిపివేశారు? అది చంద్రబాబు నాయుడుకు ఏమైనా సరే క్రెడిట్ దక్కుతుందేమోనని. అదేవిధంగా polavaram ని కూడా polavaram న్ని కూడా నిలిపేశారు. దాన్ని ఎందుకు ఆపేశారు? అది కూడా పూర్తయితే ఆ క్రెడిట్ ఎక్కడ చంద్రబాబు కిందకి వెళుతుందో అని చెప్పి ఈరోజు పెన్ చంద్రబాబు మీద కోపంతో ఇటువంటి కార్యక్రమాలు తీసుకుంటే దీనివల్ల నష్టపోయేది ఎవరు? ఇప్పుడు ఈయన Amaravathi ని ఆపేశారు. ఆపేశారని చెప్పి అక్కడ దాదాపు పదివేల కోట్ల పైన గత ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. ఆ డబ్బు ఏమైనా చంద్రబాబు గారు ఇచ్చేస్తారంటే? అదే polavaram ఆపేశారు, దాన్ని ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. దానికి దాదాపు వెయ్యి రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ఎక్స్ట్రా అవడం జరిగింది. ఆ డబ్బులైనా చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా? ఇవన్నీ ప్రజల నుంచే జరుగుతాయి. అంటే ఈరోజు ఒక వ్యక్తి మీద కోపంతోనే ఆయన జరిగే డెవలప్మెంట్ కార్యక్రమాలను ఆపేస్తే అది ప్రజలకి నష్టం, దానివల్ల రాష్ట్ర అభివృద్ధికి కూడా చాలా వరకు నష్టం చేసిన వాళ్ళు అవుతారు. ఈ విషయాన్ని వైస్సార్సీపీ ప్రభుత్వం ఆలోచించకుండా ఎక్కడ పడితే అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమేం పనులు చేశారో వాటిలన్నింటినీ ఆపేయడం, ఆయన ఏమైనా కట్టే బిల్డింగ్లు ఉంటే వీలైతే వాటిని కూల్చేయడం, ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల వాళ్ళ ఇగో సాటిస్ఫై అయింది తప్ప దానివల్ల ప్రజలకి కనీసం ఆ వైఎస్ఆర్సీపీకైనా ఏమైనా ఉపయోగం ఉందంటే ఏమీ లేదు. కాకపోతే వాళ్ళకి ఏమైనా మానసిక సంతృప్తి ఏమైనా ఉంటే ఉండొచ్చు, చంద్రబాబు నాయుడు కట్టింది కూల్చేసామని కూల్చేసామని చెప్పి. ఇటువంటి మానసిక పరిపక్వత లేని వ్యక్తులు వైఎస్ఆర్సీపీలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం, వైస్సార్సీపీ అక్కడ సందర్భం ఏటి ఏమీ ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే సి సీఎం సీఎం అని అరవడం, రప్పా రప్పా చేస్తాం, నరికేస్తాం అని ప్లకార్డులు పెట్టడం, దీనివల్ల ఏదో అతి కొద్ది మంది వైస్సార్సీపీ అభిమానులు ఇగో సాటిస్ఫై అవ్వచ్చు, కానీ అది ప్రజల్లోకి చాలా తీవ్రమైన వ్యతిరేక భావం తీసుకెళ్ళడానికి అవకాశం ఎంతైనా ఉంది. ఈ విషయంలో వైస్సార్సీపీ పెద్దలు ఎందుకు ఆలోచన చేయట్లేదో మనకు అర్థం కావటం లేదు. ఈరోజు ఎవరి మీదో కక్ష తీర్చుకుందామని చెప్పి దాన్ని ఇండైరెక్ట్గా ప్రజల్ని చాలా వరకు నష్టపరుస్తున్నారు. తదనుగుణంగా ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని పణంగా పెడుతున్నారు. ఇక Amaravathi విషయమే మనం తీసుకుంటే ఈరోజు Amaravathi ని పూర్తిగా అలా వదిలివేయడం జరిగింది. దానివల్ల ఎవరు నష్టపోయారు? అక్కడ చాలా వరకు బిల్డింగ్లు ఇవన్నీ పాడిపడిపోవడం జరిగింది. అక్కడ కేవలం జంగిల్ క్లియరెన్స్ కోసమే దాదాపు నూట ముప్పై కోట్ల రూపాయలు ప్రస్తుత ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరిగింది. ఈ డబ్బంతా ఎవరిది? ఇదంతా ప్రజల నెత్తినే పడుతుంది కదా. ఆ మాత్రం కూడా ఆలోచన చేయలేరా? ఈరోజు ఇంత డబ్బులు అక్కడ పెట్టేసి ఊరికే దాన్ని అలాగే వదిలేస్తే, అదేవిధంగా polavaram లోని కూడా ఆ ఏమాత్రం వర్కులు చేయకుండా అక్కడ సగం సగం వర్కులు చేసి అలా వదిలేస్తే, polavaram లోని గోదావరి నదిలో తీవ్రమైన వరదలు వస్తే సగం సగం వర్కులతో ఉన్న కట్టడాలన్నీ కూలిపోయి దానికి దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు ఎక్స్ట్రా బడ్జెట్ అవుతుంది. ఇదంతా ప్రజల నెత్తినే కదా పడుతుంది. ఈ విషయం కూడా వాళ్ళు ఆలోచించకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల, అనాలోచిత నిర్ణయాల వల్ల ఆ పార్టీకి ఆ పార్టీకే నష్టం ఎక్కువగా జరుగుతుంది తప్ప దానివల్ల వేసమెత్తి ప్రయోజనం కూడా ఆ పార్టీకి దక్కదు. ఇకనైనా సరే ఏమైనా నిరసన కార్యక్రమాలు ఇటువంటివి ఏమైనా చెయ్యాలనుకునేటప్పుడు ప్రజల్ని ఇన్వాల్వ్ చేసుకోవాలి. ప్రజలకి ఎక్కడ నష్టం జరుగుతుందో దాని మీద పోరాడితే అది ప్రభుత్వం ప్రజల్లోనే ఒక విధమైన పాజిటివ్ దృక్పథం డెవలప్ అవడానికి ఉపయోగపడుతుంది. ఇకనైనా సరే వైఎస్ఆర్ ఇటువంటి ఆలోచనలు చేసి భవిష్యత్తులో ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు, నిరసనలు చేస్తుందని మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.